మానవ శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవాలలో మూత్రపిండాలు ఒకటి. శరీరంలో జరిగే ఏ జీవక్రియలోనైనా ఏర్పడే వ్యర్థ పదార్థాలను ఎప్పటికప్పుడు తొలగించి శరీరాన్ని శుభ్రంగా ఉంచేందుకు కిడ్నీలు సహాయం చేస్తాయి. కానీ ఇప్పుడు చాలామంది అనేక రకాల కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారు. అధిక నీటి శాతంతో ఉండే పుచ్చకాయలో టాక్సిన్లు బయటికి పంపే గుణాలు పుష్కలంగా ఉన్నాయని వైద్యులు అంటున్నారు. ఇవి టాక్సిన్లను బయటకు పంపడమే కాకుండా మూత్రపిండాలను హైడ్రేట్గా ఉంచుతాయని అంటున్నారు. వేసవి మొదలైంది. చాలా ప్రాంతాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఈ సీజన్లో అతిపెద్ద సమస్యలలో ఒకటి డీహైడ్రేషన్. ఈ సీజన్లో అధికంగా చెమట పట్టడం సర్వసాధారణం. దీని కారణంగా శరీరంలో అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి. ఈ సీజన్లో పుచ్చకాయ ప్రతి ఒక్కరూ తినడానికి ఇష్టపడే పండు. కానీ దాని ప్రయోజనాల గురించి చాలామందికి పెద్దగా తెలియదు. నిజానికి పుచ్చకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది శరీరంలోని అనేక తీవ్రమైన వ్యాధుల నుండి బయటకు పంపడానికి సహాయపడుతుంది. వేసవిలో ఈ పండు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఇవి. పుచ్చకాయ 92% నీటిని కలిగి ఉన్న పండు. దీని పండ్లు మరియు విత్తనాలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ఇందులో vitamin C, vitamin A, B6, potassium, magnesium, iron, phosphorus, folate మరియు కాల్షియం అధిక మొత్తంలో ఉంటాయి. ఇవి అనేక తీవ్రమైన వ్యాధుల నుండి మనల్ని రక్షించడంలో సహాయపడతాయి. అంతేకాదు, ఎవరైతే కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారో వారికి ఇది అమృతంతో సమానం అంటారు. మూత్రపిండాల నొప్పి, వాపు, ఆకలి లేకపోవడం మరియు మూత్రపిండాల ఇన్ఫెక్షన్లు వంటి వివిధ సమస్యలకు పరిష్కారం. ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ పుచ్చకాయ రసం తాగడం వల్ల చాలా ప్రయోజనకరంగా ఉంటుందని అంటున్నారు. అంతేకాకుండా దీని రసం శరీరం నుండి విషాన్ని తొలగించి మీ మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. పుచ్చకాయలో 40% విటమిన్ సి ఉంటుంది. ఇది ఆస్తమా రోగులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆహారం జీర్ణమయ్యే సమయంలో ఏర్పడే మలినాలను, వ్యర్థాలను కిడ్నీలు వడకడతాయి. అవి బయటికి వెళ్లకుండా ఎంతో ముఖ్యం, లేదంటే కిడ్నీలు పాడవుతాయి. పుచ్చకాయలో టాక్సిన్లు బయటకు పంపే గుణాలు పుష్కలంగా ఉన్నాయి. వైద్యులు దీని గురించి చాలా రకాలుగా విశ్లేషణ చెప్తూనే ఉంటారు. ఇవి టాక్సిన్లను బయటకు పంపడమే ఇన్ఫెక్షన్లకు సోకకుండా చేస్తాయని డాక్టర్లు చెప్తున్నారు. మీ ముఖం మీద మొటిమలు, నల్లటి వలయాలు మరియు మచ్చలు వంటి చర్మ సమస్యలు ఉంటే వాటికి పుచ్చకాయ రసాన్ని రాసుకుంటే అవి తగ్గుతాయని నమ్ముతారు. కిడ్నీకి సహాయపడే పండ్లు మీ ముఖం, మీ చర్మం సమస్యలను కూడా తగ్గించగలదంటారు. ఎండన పడి వచ్చిన వారికి ముఖం వెంటనే ట్యాన్ అయిపోతుంది. అప్పుడు ఈ పండును ముక్కను ఫ్రిడ్జ్లో పెట్టి తీసి ముఖానికి కాస్త మర్దన చేస్తే ఆ ట్యాన్ వెంటనే తొలగిపోతుంది.